ప్రస్తుతానికైతే ఎవరు కూడా ఉన్న ప్రిస్క్రైబ్డ్ లిమిట్ ఇంకా ఎవరు కూడా దాటలేదు. సో అదేవిధంగా మళ్ళీ మనకి ఆ, ఇప్పుడు సెవెంటీ టూ అవర్స్ ఎస్ఓపి మనకి ప్రెసెంట్గా రన్ అవుతూ ఉంది. సో ఈరోజు మనకి సిక్స్ పిఎం నుంచి మనకి పోల్ ఎప్పుడు ఉన్నది అనేసి అంటే, పోల్ మనకి మీ అందరికీ కూడా తెలుసు, పోల్ మనకి సెవెన్ ఏఎం నుంచి సిక్స్ పిఎం వరకు. సో థర్టీన్త్ రోజు మనకి పోల్ ఉంది. అది సెవెన్ ఏఎం నుంచి సిక్స్ పిఎం వరకు మనకు పోల్ ఉంది. సో దానికి ఫార్టీ ఎయిట్ అవర్స్ బిఫోర్కి మనం క్యాంపెయిన్ అనేది, అంటే క్లోజ్ ఆఫ్ పోల్ నుంచి forty eight hours before campaign అనేది క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అంటే ఈ రోజు సిక్స్ ఓ క్లాక్ నుంచి కూడా మొత్తము క్యాంపెయిన్, అంటే లౌడ్ స్పీకర్లు పెట్టి సభలు మీటింగ్లు పెట్టే క్యాంపెయిన్ అంతా కూడా ఈ రోజు సిక్స్ ఓ క్లాక్ నుంచి క్లోజ్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు సిక్స్ ఓ క్లాక్ తర్వాత ఎవ్వరు కూడా ఏ విధమైన అభ్యర్థి కూడా, పొలిటికల్ పార్టీ అభ్యర్థి కావచ్చు, ఇండిపెండెంట్ అభ్యర్థి కావచ్చు, మీటింగ్స్ పెట్టడము, సభలు పెట్టడము, లేకపోతే ఆ మైక్ల ప్రచారం చేయడము, లేకపోతే ప్రచార రథాలు తిప్పడం, సో అవన్నీ కూడా టోటల్గా సైలెన్స్ పీరియడ్ అంటాము. So no mic no mic కానీ లౌడ్ స్పీకర్ కానీ అలా ఉండదు. సో అవన్నీ కూడా మనకి ఈరోజు సిక్స్ ఓ క్లాక్ నుంచి బంద్. సో అదేవిధంగా ఎవరైతే నాన్ లోకల్స్ ఉంటారో, నాన్ లోకల్స్ అంటే ఎస్పెషల్లీ పొలిటికల్ పార్టీస్కి సంబంధించిన వాళ్ళు, జనరల్ పబ్లిక్ కాదు, పొలిటికల్ పార్టీస్కి సంబంధించిన వాళ్ళు, ప్రచారం చేయడానికి వచ్చిన వాళ్ళు, సో పార్టీ ప్రెసిడెంట్స్ కావచ్చు, different different types of ministers కావచ్చు, ఎవరైనా కానీ వాళ్ళు నాన్ లోకల్స్ ఎవరు కూడా కాన్స్టిట్యున్సీలో ఉండడానికి లేదు. సో సిక్స్ ఓ క్లాక్ లోపల వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంటుంది. సో సిక్స్ ఓ క్లాక్ తర్వాత వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ ఉండడానికి ఉండదు. క్యాంపెయిన్ కూడా చేయడానికి నాన్ లోకల్స్కి ఎవరికి కూడా పర్మిషన్ అనేది ఉండదు. సో అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ఈ రోజు సిక్స్ ఓ క్లాక్ నుంచి అమల్లో ఉంటుంది. సో ఈ రోజు సిక్స్ ఓ క్లాక్ నుంచి పీ ప్లస్ వన్ డే, అంటే పోల్ అయిపోయినాక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. So P minus two day to P plus one day అంటారు. సో అంటే ఈ రోజు ట్వెల్త్ సిక్స్ నుంచి ఫోర్టీన్త్ సిక్స్ ఓ క్లాక్ వరకు, ఫోర్టీన్త్ సిక్స్ పిఎం వరకు, ట్వెల్త్ ఈ లెవెన్త్ సిక్స్ పిఎం నుంచి ఫోర్టీన్త్ సిక్స్ పిఎం వరకు ఆల్మోస్ట్ సెవెంటీ టూ అవర్స్ మనకి టోటల్గా కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది అమల్లోకి ఉంటుంది. సో అదేవిధంగా సో పో పబ్లిక్ గురించి చూసుకున్నట్టయితే, సో మనకి పోల్ డే రోజు, సో పోల్ డే రోజు మనం చేసే అరేంజ్మెంట్స్ చూసినట్లయితే, సో హండ్రెడ్ మీటర్స్ లోపల ఏ విధమైన వాల్ రైటింగ్స్ కానీ క్యాంపెయినింగ్ కానీ పోలింగ్ స్టేషన్కి హండ్రెడ్ మీటర్స్ పరిధిలో ఉన్న ఏ ఎక్కడ కూడా వాల్ రైటింగ్స్, క్యాంపెయిన్ అవి ఇవి ఏది కూడా చేయడానికి అలో ఉండదు. హండ్రెడ్ మీటర్స్ లోపల ఏ విధమైన లౌడ్ స్పీకర్లు, మైకులు కూడా అలో చేయడం ఉండదు. సో అదేవిధంగా పోల్ డే రోజు తిరగడానికి కూడా క్యాండిడేట్స్ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో పర్మిషన్ తీసుకున్నాక క్యాండిడేట్కి ఒక వెహికల్ ఇవ్వడం జరుగుతుంది, క్యాండిడేట్ ఎలక్షన్ ఏజెంట్కి ఒక వెహికల్ ఇవ్వడం జరుగుతుంది, ఇంకా ఎవరైనా క్యాండిడేట్ రిప్రజెంటేటివ్ని ఎవరైనా ఇస్తే ఒక వెహికల్ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ త్రీ వెహికల్స్ ఒక క్యాండిడేట్కి అలో ఉంటుంది. సో ఆ త్రీ వెహికల్స్లో కూడా ఒక్కొక్క వెహికల్కి ఫైవ్ మెంబర్స్ చొప్పున మనము అలో చేయడం జరుగుతుంది. సో టూ హండ్రెడ్ మీటర్స్ లోపు polling station two hundred meters లోపు ఏ విధమైన ప్రైవేట్ వెహికల్స్ ఎవరిని కూడా మనం అలో చేయడానికి వీల్లేదు. సో ఏ ప్రైవేట్ వెహికల్స్ కూడా టూ హండ్రెడ్ మీటర్స్ దాటి పోలింగ్ స్టేషన్ లోపలికి పోవడానికి ఉండదు. హండ్రెడ్ మీటర్స్ లోపల ఏ విధమైన పబ్లిక్ కానీ ఎవరిది కూడా phones, cell phones, mobile phones ఎవరిది కూడా హండ్రెడ్ మీటర్స్ లోపల మేము అలో చేయడానికి లేదు. హండ్రెడ్ మీటర్స్ బయటనే బిఎల్ఓ ఉంటారు. సో ఆమె కూడా సైలెంట్ మోడ్లో ఫోన్ పెట్టుకొని ఓటర్ అసిస్టెన్స్ బూత్ అనేసి ఒకటి పెట్టుకోవడం జరుగుతుంది. దాంట్లో ఓటర్ అసిస్టెంట్ బూత్లో ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఆ పోలింగ్ స్టేషన్లో ఎవరెవరైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళ లిస్ట్ ఆమె దగ్గర ఆల్ఫాబెటికల్ ఆర్డర్ లిస్ట్ ఉంటుంది. సో ఎవరికైనా సపోజ్ ఒక ఒక పోలింగ్ స్టేషన్ లొకేషన్లో మూడు నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయనుకోండి, ఒక్కొక్కసారి పబ్లిక్కి ఎవరైతే ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ఇవన్నీ చూసుకోరో వాళ్ళకి ఏ పిఎస్లో వాళ్ళ ఓటు ఉన్నదో తెలియదు. సో వాళ్ళు ఏం చేస్తారంటే టోటల్ లైన్లో నిలబడేసి వెళ్ళిపోయినాక తీరా అక్కడ చూస్తే లిస్ట్లో పేరు ఉంటుంది, పక్కన పిఎస్కి పో అనే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని ఓటర్ అసిస్టెన్స్ బూత్ అనేది ప్రతి P A polling location hundred meters బయట బిఎల్ఓ కూర్చొని ఉంటారు ఆల్ఫాబెటికల్ లిస్ట్తోని. దాంట్లో వాళ్ళ పేరు చెక్ చేసి ఆ టూ త్రీ పోలింగ్ స్టేషన్స్ ఉంటే దాంట్లో వాళ్ళు ఎక్కడ వాళ్ళది ఓటు ఉన్నది అనేది కూడా బిఎల్ఓ వాళ్ళకి క్లియర్గా వాళ్ళకి గైడ్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా పోలింగ్ డే రోజు ఏ క్యాండిడేట్ కానీ ఎవరు కానీ వేరే ఎన్జిఓలు కానీ వాళ్ళు కానీ మా పర్మిషన్ లేకుండా ఎవరు కూడా ఆ ఓటర్స్కి, సో వృద్ధులు కానివ్వండి, పీడబ్ల్యూడి ఓటర్స్ కానివ్వండి, ఎవరికి కూడా ఆ కన్వీనియన్స్ అంటే వాళ్ళు వెహికల్స్ అవి ఇవి పెట్టి వాళ్ళని తరలించడం అవన్నీ కూడా అది చట్టరీత్యా నేరం కింద పరిగణించడం పడుతుంది. ఎంసీసీ వయలేషన్ కింద వచ్చి వాళ్ళ మీద చర్య తీసుకోవడం, అది కూడా ఓటర్స్ని ప్రలోభ పెట్టేదాని కిందనే వస్తుంది. సో ఎవరు కూడా వాళ్ళ ఓన్ వెహికల్స్ అవి పెట్టడానికి లేదు. కొన్ని ప్లేసెస్ మనం ఐడెంటిఫై చేసిన ప్లేసెస్లో ఏఆర్ఓస్కి అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం, తహసీల్దార్స్ ఆ ఎంపీడీఓస్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం. సో వాళ్ళు ఏంటంటే అక్కడ లోకల్గా ఆటోస్ అరేంజ్ చేసుకొని ఎక్కడైతే ఎక్కువ సీనియర్ సిటిజన్స్, పీడబ్ల్యూడి ఓటర్స్ మరీ దూర ప్రాంతాలకు వెళ్ళాలి వెళ్ళాల్సి వస్తుంది ట్రావెల్ చేస్తే అక్కడ లోకల్గా ఆటోస్ అవి అరేంజ్ చేసి వాళ్ళకి మన తరఫు నుంచే, ఎలక్షన్ తరఫు నుంచే మనము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది కాకుండా అభ్యర్థులు ఎవరు కూడా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి ఆస్కారం లేదు. సో అది కూడా స్ట్రిక్ట్గా వయలేషన్ కింద పరిగణించడం జరుగుతుంది. సో ఇవి కాకుండా మనం చూసినట్టయితే టోటల్గా మనకి సక్సెస్ఫుల్గా హోమ్ ఓటింగ్ ఒకటి, హోమ్ ఓటింగ్ అంటే యాబ్సెంటీ ఓటర్స్ ఓటింగ్ అంటారు. సో సీనియర్ సిటిజన్స్కి హోమ్ ఓటింగ్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ పీడబ్ల్యూడి ఓటర్స్కి హోమ్ ఓటింగ్ ఇవ్వడం జరిగింది ఎవరికైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో. ఎసెన్షియల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళకు కూడా పోస్టల్ ఓటింగ్ సెంటర్ ఒకటి మనం కలెక్టరేట్లో ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా మనము పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మొత్తం మనకి హోమ్ ఓటింగ్లో చూసుకున్నట్టయితే సిక్స్టీన్ థర్టీ ఫైవ్ మందికి సిక్స్టీన్ థర్టీ ఫైవ్ మంది మొత్తం మన సెవెన్ పార్లమెంట్ సెగ్మెంట్స్ పరిధిలో, సెవెన్ అసెంబ్లీ సెగ్మెంట్స్ పరిధిలో మెదక్ పార్లమెంట్లో సిక్స్టీన్ థర్టీ ఫైవ్ మంది మనకి ఈ హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ అనేది యాబ్సెంటీ ఓటర్స్ కేటగిరీ అంటారు. యాబ్సెంటీ ఓటర్స్ మొత్తం సిక్స్టీన్ థర్టీ ఫైవ్ మంది వాళ్ళు ఈ ఫెసిలిటీ అనేది యూజ్ చేసుకున్నారు. సో ఇదే కాకుండా మనకు postal ballots, so postal ballots మన పార్లమెంట్ పరిధిలో ఇక్కడ మన ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేసి ఇక్కడ వేసిన దాంట్లో మనము టోటల్గా మనకి బయటి కాన్స్టిట్యున్సీస్కి సంబంధించి నైన్టీన్ ఫార్టీ వన్ ఓట్స్, బయటి constituency Adilabad, Chevella different constituency nineteen forty one votes బయటి కాన్స్టిట్యున్సీ వాళ్ళే ఇక్కడ మన దగ్గర వేయడం జరిగింది. సో ఈరోజు హైదరాబాద్లో ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ ఉంది. సో ఈ నైన్టీన్ ఫార్టీ వన్ ఓట్స్ కూడా మొత్తం హైదరాబాద్కి తీసుకుపోవడం జరిగింది ఈరోజు. సో అక్కడ నోడల్ ఆఫీసర్ పోస్టల్ బ్యాలెట్ ఏ ఏ కాన్స్టిట్యున్సీ వాళ్ళ ఓట్స్ వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మన పార్లమెంట్ పరిధిలో మన ఓటర్లు పోస్టల్ బ్యాలెట్స్ యూజ్ చేసుకొని వేసిన ఎలక్షన్ స్టాఫ్ మొత్తం కూడా eleven thousand two hundred and thirty six మంది, eleven thousand two hundred and thirty six మంది మనకు ఇప్పుడు వరకు ఉన్న లెక్కల ప్రకారం ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకొని పోస్టల్ బ్యాలెట్ ద్వారా Medak voter, Medak parliament voters vote వేయడం జరిగింది ఎలక్షన్ స్టాఫ్. ఇది కాకుండా కూడా మా మన ఓటర్స్ వేరే దగ్గర కూడా పనిచేస్తూ ఉంటారు. సో వాళ్ళది ఎంత నెంబర్స్ అన్నది ఈరోజు మనకి వస్తాయి కానీ తెలియదు. సో ఆ నెంబరు ఈ నెంబర్ మొత్తం ఈరోజు వచ్చినాక మనకి నైట్కి ఫిగర్ ప్రాపర్గా వచ్చినాక అది మీడియాకి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఆ ఫిగర్స్ టూర్కి వెళ్ళకుండా సో అందరు కూడా ప్రీవియస్ అసెంబ్లీ ఎలక్షన్లో ఎట్లా ఉత్సాహంగా పెద్ద ఎత్తున మనకి మెదక్లో ఆ డిస్ట్రిక్ట్లో ఎస్పెషల్లీ ఓటింగ్ బాగా నమోదైంది. సో అదే కంటిన్యూ చేసుకుంటే పెద్ద ఎత్తున అందరూ కూడా వచ్చి ఓటు వేయాలనేసి కూడా వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏ ఏ క్యాండిడేట్ కానివ్వండి, సో ఎవరైనా కానీ పొలిటికల్ పార్టీ వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఇండిపెండెంట్ కానివ్వండి, ఇంకా ఇతరులు ఎవరైనా కానీ డబ్బులు, మద్యము ఏమన్నా ఇటువంటి ఫ్రీ బీస్ అటువంటి ఏమైనా పంచుతున్నారంటే సివిజిల్ యాప్ ఉంది. సో ఆ సివిజిల్ యాప్ ద్వారా వాళ్ళకి తెలియకుండా ఒక ఫోటో తీసి వీడియో తీసినా కానీ కూడా మా టీమ్స్ అంతా కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పని చేస్తూ ఉన్నాయి. హండ్రెడ్ మినిట్స్ లోపల కూడా ఆ ప్లేస్కి చేరుకొని కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సివిజిల్ మీద కూడా కొద్దిగా ఎక్కువ ప్రచారం చేసి సో ఎవరు కూడా డబ్బులు మద్యాలు అన్నీ కూడా ప- పంచకుండా ఉండే విధంగా కూడా పబ్లిక్ కూడా అవేర్నెస్ ఉండాలనేసి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మరొకసారి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున రిక్వెస్ట్ ఏంటంటే హాలిడే అనేసి ఇంట్లో ఉండకుండా, సో అదేవిధంగా ఎక్కడ టూర్లకు వెళ్ళకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ఓటు వేయాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఆ ఓటు వేసే వాళ్ళకి అందరికీ కూడా పోలింగ్ స్టేషన్లో కావాల్సిన సౌకర్యాలు, సో ఒక టెంట్ వాళ్ళకి, అదేవిధంగా కొన్ని చైర్స్, అదేవిధంగా వాళ్ళకి డ్రింకింగ్ వాటర్, టాయిలెట్ ఫెసిలిటీ, ఆ వీల్ చైర్ ఎవరైనా వృద్ధులు పీడబ్ల్యూ ఓటర్స్ ఉంటే వాళ్ళకి వీల్ చైర్ ఫెసిలిటీ, సో ఇవన్నీ కూడా ఏమేమైతే షేడ్ నెట్ ఇవన్నీ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆశా ఏఎన్ఎంస్ వాళ్ళు కూడా అవైలబుల్ ఉంటారు. వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ కిట్స్తోని ఓఆర్ఎస్ ప్యాకెట్స్తోని కూడా ఉంటారు. సో పోలింగ్ టైం కూడా ఫైవ్ నుంచి six o'clock election commission పెంచింది కాబట్టి ప్లస్ కొద్దిగా మనము ఫేవరబుల్గానే మనకి next two three days weather కూడా ఉంటుంది అనేసి కూడా మనకి వెదర్ ఫోర్కాస్ట్ చెప్తా ఉన్నారు. సో ఫేవరబుల్గా కొద్దిగా చల్లగానే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున వచ్చి కూడా నిజాయితీగా వచ్చి ఏ విధంగా ప్రలోభాలకు లొంగకుండా ఓటేయాలనేది కూడా రిక్వెస్ట్ చేస్తాం. So security point of view ఏవైతే ఉన్నాయో ఏమేమి మెజర్స్ తీసుకుంటున్నాం, సో I request S P గారికి ఒకసారి చెప్పమని రిక్వెస్ట్.
ఎన్నికల్లో భాగంగా మెదక్ జిల్లా పరిధిలో లా అండ్ ఆర్డరు మరియు పోలింగ్ సజావుగా జరిగేటట్టు పోలీస్ తరఫున పకడ్బందీ ఏర్పాట్లు చేయడం జరిగింది. మెదక్ జిల్లాలో మొత్తము ఏడు వందల డెబ్బై polling stations, five thirty polling locations ఉన్నాయి. వీటికి సంబంధించి ప్రతి పోలింగ్ స్టేషన్కి ఒక పీసీ కానీ ఒక హోంగార్డ్ని కానీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఐడెంటిఫై చేయబడినటువంటి నలభై ఐదు క్రిటికల్ పోలింగ్ స్టేషన్ లొకేషన్స్లో సిఏపిఎఫ్కి సంబంధించి ఇరవై రెండు పాయింట్ ఐదు సెక్షన్ల బలగాలను కూడా మోహరించడం జరిగింది. ఇక్కడ పోలింగ్ జరిగే ప్రాంతాలలో మెయిన్గా పోలీస్ వాళ్ళు లా అండ్ ఆర్డర్ని, తర్వాత ప్రజల్లో ఎటువంటి భయభ్రాంతులు గురికాకుండా వాళ్ళ ఓటు హక్కును సజావుగా నిర్వర్తించేటట్లు పోలీసు వాళ్ళు చూస్తారు. ఇది పోలింగ్ స్టేషన్కి సంబంధించి. అదేవిధంగా ఈ ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఎల్లుండి ఆరు గంటల వరకు కూడా డ్రై డే సందర్భంగా ఎటువంటి మద్యం అమ్మకాలు కానీ లేదా క్యాష్ డిస్ట్రిబ్యూషన్ ఇట్లాంటివి జరగకుండా పకడ్బందీ చర్యలు తీసుకునేటట్లు ప్రతి పోలీస్ స్టేషన్లో రిజర్వ్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బయట నుంచి వచ్చినటువంటి ప్రతి ఇన్స్పెక్టర్స్ కానీ డిఎస్పీస్ కానీ మనకు టోటల్ బయట నుంచి ఒక సిక్స్ మెంబర్స్ డిఎస్పీస్, పంతొమ్మిది మంది సిఐలు బయట నుంచి వచ్చారు. వాళ్ళకు కూడా స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్, ఇల్లీగల్ డిస్ట్రిబ్యూషన్ జరగకుండా చూడడానికి వాటి స్పెషల్గా టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు సంబంధించి ఎటువంటి సమాచారం ఉన్నా కానీ వాళ్ళు కన్సర్న్ పోలీస్ స్టేషన్కి కానీ లేదా డైరెక్ట్ ఎస్పీ are DSP ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళకి కానీ లేదా హండ్రెడ్కి డయల్ కాల్ చేసినా కానీ పోలీస్ వాళ్ళు రెస్పాండ్ అవుతారు. అదేవిధంగా పోలింగ్ కంప్లీట్ అయిన తర్వాత జరిగేటువంటి ఈ కౌంటింగ్ సెంటర్కి డిస్ట్రిబ్యూ కౌంటింగ్ సెంటర్కి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి ఈవీఎంస్ ట్రాన్స్పోర్ట్ చేసేందుకు కూడా పకడ్బందీ ఏర్పాట్లు చేయడం జరిగింది. మన దగ్గర ఉన్నటువంటి డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్లో ఒకటి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మరియు బీవీఆర్ఐటి నర్సాపూర్ నుండి ప్రత్యేకంగా E V Ms, old E V Ms counting centre బీవీఆర్ఐటికి ఆ రోజు నైట్ బయలుదేరుతాయి. కాబట్టి అక్కడ దాదాపు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ నుంచి, అంటే మెదక్ పార్లమెంట్కి సంబంధించి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా అన్ని ఈవీఎంస్ అక్కడ వచ్చి కౌంటింగ్ సెంటర్లో ఏర్పాటు చేసేంత వరకు కూడా పకడ్బందీ ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు వరకు మెదక్ జిల్లా వ్యాప్తంగా పోలీసు, తర్వాత ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ టీమ్స్ తనిఖీల్లో ఈ రోజు వరకు క్యాష్ ఒక eighty eight lakhs, liquor three thousand four hundred and litres, తర్వాత ఫ్రీబీస్ అంటే శారీస్ ఒక two two nought two, P D S rice ఒక two thousand quintals, total worth one crore forty five lakhs వరకు కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ పోలింగ్కి ఇబ్బంది కలిగించేటువంటి అల్లరి మూకలు కొంతమందిని కూడా, అంటే ఇంతకుముందు పోలింగ్ కేసులలో ఇన్వాల్వ్ అయినటువంటి పర్సన్స్ని కూడా దాదాపు నూట డెబ్బై మూడు కేసులలో రెండు వందల నలభై ఒక్క మందిని బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. వీళ్ళు మళ్ళీ ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా కానీ వాళ్ళని ఇమీడియట్గా జైలుకి పంపించడం జరుగుతుంది. తర్వాత పోలీస్ సిబ్బందికి పోలీస్ స్టేషన్ దగ్గర పోలింగ్ స్టేషన్ దగ్గర ఎటువంటి కార్యక్రమాలు నిర్వర్తించడానికి కూడా దానికి దాదాపు ముప్పై ఐదు ట్రైనింగ్ సెంటర్స్ కూడా ట్రైనింగ్స్ కూడా వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో కంప్లీట్ చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఈ రోజు నుంచి నెక్స్ట్ పోలింగ్ కంప్లీట్ అయినంత వరకు కూడా, ఈరోజు సిక్స్ నుంచి నెక్స్ట్ పోలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్ కూడా మా పోలీస్ సిబ్బంది ఉన్న వాళ్ళు అలర్ట్గా ఉంటారు. ప్రజలకు కూడా తెలియజేయనిది ఏమంటే వాళ్ళకి ఎలాంటి సమాచారం ఉన్నా కానీ, మద్యం కానీ క్యాష్ కానీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందని ఎలాంటి సమాచారం ఉన్నా పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేసినట్టు తగిన చర్యలు తీసుకోబడును.